విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనమును మనం చదువుకుందాం. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. ఈ యవ్వన వయసులో మనము దేవుని కాడిని నిజంగా మోస్తున్నామా? ఈ యవ్వన వయసులో మనకు దేవుడు శక్తిని బలాన్ని ఇచ్చాడని మనం విచ్చలవిడిగా త్రాగుటకు, వ్యభిచారంకు, అలాగే ప్రేమ అంటూ లోకానుసారమైన క్రియలకు మనము మొదటి స్థానమును ఇస్తున్నాము. కానీ ఈ యవ్వన కాలంలో మనం ఏం చేయాలంట? దేవుని కాడు మోస్తూ మనము దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. ఈరోజు దేవుని నమ్మిన యవనస్తులే లోకంలో ఎలా జీవిస్తున్నారంటే అన్యుల మాదిరే, అన్యుల వలె లోకానుసారంగా జీవిస్తున్నట్టుగా మనం చూడగలము. దేవుని ప్రేమను, దేవుని వాక్యమును తెలుసుకున్న వారే ఈరోజు దేవునికి వ్యతిరేకంగా సాతాను మార్గంలో జీవిస్తున్నారు. ఎంత బాధాకరము చూడండి. ఈరోజు యవనస్తులు అనుకోవచ్చు, మేము చేస్తున్న పాపము, మేము చేస్తున్న దేవునికి వ్యతిరేకమైన పనులు మనుషులు చూడడం లేదులే అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు చేస్తున్న ప్రతి పని కూడా దేవుడు చూస్తున్నాడని మీరు గమనించాలి. మనం చేస్తున్న ప్రతి పాపం అంతా కూడా రహస్యంగా చేయొచ్చు. ఆ రహస్యమైన పాపము ఏ మనిషి, మీ సొంత తల్లిదండ్రులే, మీ కుటుంబీకులే అది చూడకపోవచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మనం చేస్తున్న ప్రతి పని కూడా ఆయన చూస్తున్నాడు. మరి ఈరోజు యవ్వన కాలంలో నీవు దేనికి మొదటి స్థానం ఇస్తున్నావు? యవనస్తులు చాలామంది కూడా దేనికి మొదటి స్థానం ఇస్తున్నారంటే, యవనస్తులు అందరూ కూడా దేనికంటే మొదటిగా చెప్పాలంటే ప్రేమ అంటూ తల్లిదండ్రులను బాధ పెడుతూ, దేవుని బాధ పెడుతూ ఏం చేస్తున్నారు? సొంత తల్లిదండ్రులను బాధ పెడుతున్నారు. దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1-2 వచనాలు మీరు చదివినట్లయితే ఏమంటుంది? పిల్లలారా, మీ తల్లిదండ్రులకు మీరేం కలిగి ఉండాలంట? విధేయులై ఉండండి అని దేవుని వాక్యం చెప్తుంది. విధేయత మనం చూపించాలా తల్లిదండ్రులకు. అలాగే మీ తల్లిదండ్రులను మీరు సన్మానించాలా. సన్మానించడం అంటే ఏమిటో కాదండి, మీ తల్లిదండ్రులను బాధ పెట్టకుండగా మీ తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించి ఏం చేయాలంట? వారికి లోబడి జీవించాలా. ఈరోజు తల్లిదండ్రులను మీరు నిజంగా మీ తల్లిదండ్రులను మీరు సంతోష పెడుతున్నారా? లేకుంటే మీ తల్లిదండ్రులను మీరు వ్యతిరేకంగా జీవిస్తూ మీ తల్లిదండ్రులు మీరు బాధ పెడుతున్నారా? యవనస్తుడా, దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఎవరైతే తల్లిదండ్రులకు అవిధేయత చూపించి, ఎవరైతే తల్లిదండ్రులు బాధ పెడుతూ జీవిస్తే దేవుని ఉగ్రతను వారు చూస్తారు. దేవుని ఉగ్రతను.
ఈరోజు తల్లిదండ్రుల మాట నీవు వినకుండగా నీవు దేవునికి వ్యతిరేకంగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా జీవిస్తే నీవు నరకానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు. ఎవరైతే దేవుని ఎదుట పాపం చేస్తారో, ఎవరైతే దేవునికి ఇష్టం లేని పని చేస్తారో వారందరూ కూడా నరకానికి వెళ్తారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యవ్వన వయస్సులో నాకు దేవుడు శక్తినిచ్చాడు, నాకు మంచి ఆరోగ్యంనిచ్చాడు, నేను ఎలాగైనా జీవించవచ్చు, నా దగ్గర డబ్బు ఉంది, నాకు స్నేహితులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, లోకానుసారంగా నేను జీవిస్తాను అని మీరందరూ కూడా అనుకోవచ్చు. నీవు ఈరోజు నీ శరీరానికి నువ్వు సంతోషంను నువ్వు పొందుకుంటున్నావేమో, కానీ దానివల్ల నువ్వు నష్టపోతావు, నష్టపోతావు. నువ్వు చేసే ప్రతి పాపం వలన ప్రతి పనిని నువ్వు దేవునికి లెక్క చెప్పాలి. నువ్వు చేసే ప్రతి పాపానికి నువ్వు దేవునికి లెక్క చెప్పాలి. నువ్వు చేసిన పాపం వలన నీవు నరకానికి వెళ్తావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యవనస్తుడా, నిజంగా నీవు దేవుని బాధ పెడుతూ, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ సాతాను మార్గంలో నడుస్తున్నావా? ఈరోజు దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుని మాటకు నువ్వు లోబడుతున్నావా? దేవుని కాడి మోస్తూ, దేవుని వైపు చూస్తూ, దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నావా లేదా అని ఒక్కసారి ఆలోచించు. ఎలాంటి జీవితం నువ్వు కలిగి జీవిస్తున్నావు? ఎవరి మార్గంలో నువ్వు నడుస్తున్నావు? దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నావా? దేవునికి లోబడుతున్నావా? లేకుంటే సాతానికి లోబడి సాతాను మార్గంలో నీవు నడుస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఈరోజు యవ్వన వయస్సులో నువ్వు దేవుని కాడి మోస్తున్నావా? ఈరోజు యవ్వన వయస్సులో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? యవ్వన వయస్సులో నువ్వు దేవుని వాక్యమును నువ్వు ధ్యానిస్తున్నావా? యవ్వన వయస్సులో నువ్వు దేవుని సేవలో కావచ్చు, దేవునికి సమయాన్ని ఇస్తూ నీవు దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్తున్నావా? ప్రార్థన జీవితం నిజంగా కలిగి ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభువారే ఏం చేసేవారంట? ఏం చేసేవారు? మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనం మీరు చదివినట్లయితే ఆయన ఏకాంతముగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి ఏం చేసేవారంట? ప్రార్థన చేసేవారు. ఏకాంతముగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి ఆయన ప్రార్థన చేసేవారు. అలాంటి ప్రార్థన జీవితం నీవు నేను కలిగి ఉంటున్నామా? ప్రతిదినం మనం దేవునికి ప్రార్థన చేస్తున్నామా? దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఎడతెగక ప్రార్థన చేయుడి అని దేవుని వాక్యం తెలియజేస్తుందండి. మనం ప్రతి దినము నిజంగా మనం ప్రార్థన చేస్తున్నామా? దేవుని నమ్మిన విశ్వాసులుగా మనం ఎంత సమయమును దేవునికి ఇస్తున్నాము? మనం చేసే ప్రార్థన ఎన్ని నిమిషాలో తెలుసా? ప్రతి దినము 1 నిమిషము, 2 నిమిషాలు అంతే. కొంతమంది ప్రార్థన కూడా చేసుకోవడానికి సమయం ఉండదు. కొంతమందికి వాక్యం చదవడానికి కూడా సమయం ఉండదు. ఏమిటండి ఇది? యవ్వన వయస్సులో ఇదేనా నీ జీవితం?
ఇదేనా నీ జీవితం? ఉదయాన్నే లేచిన వెంటనే మనము ఏం చేస్తాం? ఫోన్లను చూసి ఎన్ని మెసేజ్లు వచ్చినాయి, యూట్యూబ్లో ఏం వచ్చినాయి, ఏ రీల్స్ పంపించాలా ఎవరికి, ఏ రీల్స్ వచ్చినాయి, ఇవన్నీ మనం చూసుకుంటా మనం అనవసరంగా మన సమయాన్ని మనం ఏం చేస్తున్నాం? వేస్ట్ చేసుకుంటున్నాం. దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాలు మీరు చదివినట్లయితే, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు. అజ్ఞానుల వలె కాకుండా మీరు ఎలా నడుచుకోవాలంట? జ్ఞానుల వలె నడుచుకోవాలి. నిజంగా ఈరోజు మనం ఎలాంటి దినాల్లో ఉన్నామంటే చెడ్డ దినాల్లో, భయంకరమైన దినాల్లో మనం అందరం కూడా ఉంటున్నామండి. ఇలాంటి భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాము. మళ్ళీ ఇలాంటి దినాల్లో మనం దేవునికి మనం సమయాన్ని ఇస్తున్నామా? ఈ సమయంను మనం సద్వినియోగం చేసుకుంటున్నామా? ఎంతసేపు మనం ప్రార్థన చేసుకుంటున్నాము? దేవుని ఏకాంతముగా ప్రతిదినం కూడా ఆయన అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. అలాంటి ప్రార్థన జీవితం మనం కలిగి జీవించలేకపోతున్నాము. ఈరోజు నుంచి తీర్మానం తీసుకో, ప్రభువా నేను కూడా ప్రార్థన జీవితం కలిగి ఉండలేకపోతున్నాను తండ్రి, కానీ ఈరోజు నుంచి నేను ప్రార్థన జీవితం కలిగి ఉండి నీ వైపు చూస్తూ ముందుకు వెళ్తాను దేవా అని తీర్మానం తీసుకో. రెండవదిగా దేవుని వాక్యమును నీవు ధ్యానిస్తున్నావా? దేవుని వాక్యం నువ్వు నిజంగా ధ్యానిస్తున్నావా? కీర్తనలు 1వ కీర్తన 2వ వచనం మనం చదివినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎవరైతే దివారాత్రము ప్రతి దినము దేవుని వాక్యమును ధ్యానిస్తారో, ఎవరైతే దేవుని వాక్యమును చదువుతారో వారు ధన్యులు అంట అండి, ధన్యులు అంట. దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం మనం చదివినట్లయితే దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. వాక్యం ద్వారా దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు. కానీ మనం ఏం చేయలేకపోతున్నాము? ఇదే వాక్యమును తీసి చదవలేకపోతున్నాము. దేవుడు ఏదైతే నాతో మాట్లాడుతున్నాడో ఆ మాటలను మనం పట్టించుకోకుండా, దేవునికి మన హృదయంలో చోటు ఇవ్వకుండా విచ్చలవిడిగా మనం ఏం చేస్తున్నాము? దేవుని మాటను లెక్క చేయకుండా విచ్చలవిడిగా సాతాను మాట వింటూ సాతానుకు మన హృదయంలో చోటిస్తూ మనం విచ్చలవిడిగా జీవిస్తున్నాము, విచ్చలవిడిగా జీవిస్తున్నాము. కీర్తనలు 119వ కీర్తన 105వ వచనం మనం చదివినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉండేది. దేవుని వాక్యం మనకి ఏమై ఉందంటే వెలుగై ఉందండి, వెలుగైంది. ఆయన భక్తుడు ఇలా అంటాడు, 119వ కీర్తన 11వ వచనము మీరు చదివినట్లయితే, నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. ఆయన భక్తుడు అంటున్నాడు, ప్రభా నేను పాపం చేయకుండా ఉన్నానంటే దానికి కారణం ఏమిటో తెలుసా దేవా?
నీ వాక్యము అనగా నీవు నా హృదయంలో ఉన్నావు కాబట్టే నేను సాతాన్ని ఎదిరించి పాపము చేయకున్నాను. ఈరోజు నువ్వు నేను పాపం చేస్తున్నావంటే దానికి కారణం ఏమిటో తెలుసా? నీలో నాలో అనగా మన హృదయంలో దేవునికి మనము చోటు ఇవ్వడం లేదు. మన హృదయంలో దేవుడు లేడు కాబట్టే మనం ఏం చేస్తున్నాం? పాపమును చేస్తున్నాం. ఆ పాపం చేయకుండా ఉండాలంటే, సాతాన్ని ఎదిరించాలంటే నువ్వేం చేయాలా? దేవుని వాక్యమును మన హృదయంలో పెట్టుకోవాలి. దేవుని వాక్యమును మన హృదయంలో ఉంచుకోవాలి. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలండి. జాగ్రత్తగా దేవుని వాక్యమును మనం కాపాడుకోవాలి. ప్రతిదినం దేవుని వాక్యం చదవండి. దేవా, ఈరోజు నాతో మాట్లాడు ప్రభువా, నన్ను ధైర్యపరచు దేవా, నాకు సమాధానం ఇవ్వండి ప్రభువా, నీ వాక్య ప్రకారం నేను నడుచుకోవాలి దేవా. దేవుని అడుగు, దేవుని అడుగు. దేవుని మాట ప్రకారం నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను గొప్ప దీవిస్తాడండి. అలాంటి వాక్యమును మనం ఏం చేస్తున్నాము? ఈరోజు వాక్యమును తీసి చదవలేకపోతున్నాము, నిర్లక్ష్యమును మనం వహిస్తున్నాము. తీసేయి, నీలో ఉన్న నిర్లక్ష్యం తీసివేసి దేవునికి ప్రతిరోజు కొంత సమయాన్ని ఇవ్వండి. దేవుడిచ్చిన సమయాన్ని మనం ఏం చేయలేకపోతున్నాం? దేవునికే మనం ఇవ్వలేకపోతున్నాము. మరి ఈరోజు నుంచి నువ్వు దేవునికి ఏం చేయాలా? సమయాన్ని ఇవ్వాలి. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు నువ్వు వాక్యం చదువుకోవాలి. ప్రతిరోజు వాక్యం ఏదైతే వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడో ఆ వాక్య ప్రకారంగా నీవు నడుచుకోవాలండి, నడుచుకోవాలి. మూడవదిగా నేను ముగిస్తాను. దేవుని పరిచర్యలో మీరు ముందుండాలి. సేవ చేసే విషయంలో మీరు అన్నిట్లో కూడా ముందుండాలి. దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. మీరు ఎప్పుడైతే దేవునికి దగ్గరగా జీవిస్తారో అప్పుడు సాతాన్ని ఎదిరించి దేవుని మార్గంలో దేవుని కాడు మోస్తూ మీరు ముందుకు వెళ్తారు. బైబిల్లో మనం గమనించినట్లయితే యోసేపు జీవితం చూసుకోండి. యోసేపు చిన్నప్పుడే తన కుటుంబంలో సమస్యలను తాను ఎదుర్కొన్నాడు. కానీ యవ్వన వయసుకు వచ్చే లోపల అతనికి ఎన్ని వచ్చినాయి? శ్రమలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, చెరసాలకు వెళ్ళాడు. అయినా కూడా దేవుడు యోసేపును విడిచిపెట్టలేదు. ఎందుకో తెలుసా? యోసేపుకు దేవుడు ఎందుకు తోడుగున్నాడో తెలుసా? యోసేపు తన యవ్వన కాలంలో తన మరణం వరకు, చిన్నప్పటి నుంచి మరణం వరకు తను దేవుని ఎదుట పరిశుద్ధంగా జీవించాడు. యోసేపు కూడా పాపం చేయడానికి అవకాశం వచ్చింది, కానీ పాపానికి చోటు ఇవ్వలేదు. ఇంత గొప్ప దుష్కార్యము, ఇంత గొప్ప పాపము, దేవునికి వ్యతిరేకమైన పని నేను చేయను అని అక్కడి నుంచి పారిపోయి దేవుని ఎదుట పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టి దేవుని విడిచిపెట్టకుండా దేవుని కాడి మోస్తూ దేవుని మార్గంలో నడిచాడు. కాబట్టి దేవుడు యోసేపును గొప్ప దీవించాడు. మరి ఈరోజు దేవుని నమ్మిన బిడ్డగా నీవు నేను ఇంకా పాపం చేస్తున్నామంటే, ఇంకా త్వరగా శోధనలో మనం పడిపోతున్నామంటే, మనం సాతానికి లోబడుతున్నామంటే దానికి కారణం ఏమిటో తెలుసా? దేవుడు మన హృదయంలో లేడు. మరి ఈరోజు మన జీవితంలో మనము దేవునికి చోటిస్తూ ముందుకు వెళ్దామా? ఆయన కాడి మోస్తూ ముందుకు వెళ్దామా? భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నామండి. ఈరోజు తల్లిదండ్రులను చాలామంది యవనస్తులు బాధ పెడుతూ, దేవుని బాధ పెడుతూ, విచ్చలవిడిగా పాపం చేస్తూ జీవిస్తున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1-2 వచనాలు మీరు చదివినట్లయితే, పిల్లల్లారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, అలాగే మీ తల్లిదండ్రులను మీరు సన్మానించండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎవరైతే మీరు మీ తల్లిదండ్రులను బాధ పెడుతూ, అవిధేయత చూపిస్తూ, వారిని బాధ పెడుతూ విచ్చలవిడిగా మీరు లోకానుసారంగా జీవిస్తే మీరు దేవుని ఉగ్రతను చూస్తారు. దేవుని ఉగ్రతను. వారిని సన్మానించడం అంటే ఏమిటో తెలుసా? వారి మాట వినడము, వారి మాటకి విధేయత చూపించడం. దేవునికి తల్లిదండ్రులకు నువ్వు ఇష్టంగా జీవించు, దేవుని చిత్త ప్రకారం నువ్వు నడుచుకో, దేవుని కాడి మోస్తూ నువ్వు ముందుకు వెళ్ళు. నీ తల్లిదండ్రులను నువ్వు బాధ పెట్టొద్దు. ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు వారి పిల్లలను బట్టి వారు దుఃఖపడుతున్నారు, దేవుని దగ్గరకు వచ్చి ఏడుస్తున్నారు. వారి కుటుంబీకుల దగ్గర, సేవకుల దగ్గరికి, వారి స్నేహితుల, తెలిసిన వారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళి నా కుమారుడు, నా కుమార్తె ఇలా జీవిస్తుంది, లోకానుసారంగా పాపం చేస్తున్నారు, మద్యానికి బానిసయ్యాడు మా కొడుకు, మా కూతురు ప్రేమలో పడి మా మాట వినడం లేదని ఏం చేస్తున్నారు? బాధపడుతున్నారు. బంధువుల దగ్గర, కుటుంబీకులు అందరూ ఏ మనిషి కనపడినా కూడా వారి దగ్గరికి వెళ్ళి నా కొడుకు ఇలా చెడిపోయాడే, నా కూతురు ఇలా చెడిపోయిందే అని దుఃఖముతో ఏడుస్తూ వారి బాధలను వారు పంచుకుంటున్నారు. దేవుని దగ్గరికి వచ్చి కూడా, ప్రభువా నా కుమార్తె చెడిపోయింది, నా కుమారుడు చెడిపోయాడు ప్రభువా, విచ్చలవిడిగా జీవిస్తున్నారు తండ్రి, దయతో వారిని మార్చండి దేవాని కన్నీటితో ప్రార్థన చేస్తున్నారండి. నిజంగా ఈరోజు నువ్వు ఈ వాక్యం వింటున్న నీవు, దేవుని మాటలు వింటున్న నీవు, నీ తల్లిదండ్రులను సంతోషపెడుతున్నావా? దేవుని నువ్వు సంతోషపెడుతున్నావా? దేవునికి విధేయత చూపిస్తున్నావా? నీ తల్లిదండ్రుల మాటకు విధేయత చూపిస్తున్నావా? లేకుంటే విచ్చలవిడిగా నువ్వు పాపం చేస్తూ దేవుణ్ణి, తల్లిదండ్రులను నువ్వు బాధ పెడుతూ జీవిస్తున్నావా? ఒకవేళ నువ్వు అలా జీవిస్తే దేవుని ఉగ్రతను చూస్తావు, నువ్వు నరకానికి వెళ్తావు, నరకానికి వెళ్తావు. మరి ఈరోజు యవ్వన వయసులో సమయము దేవుడిచ్చాడు. ఇచ్చిన ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మొదటిగా దేవునికి స్థానం ఇస్తూ ప్రార్థన జీవితం కలిగి జీవించు. రెండవదిగా దేవుని వాక్యము ప్రతి దినము ధ్యానిస్తూ దేవుని వాక్య ప్రకారం నువ్వు నడుచుకో. మూడవదిగా దేవుని సేవలో, దేవుని పరిచర్యలో అన్నిట్లో కూడా నీవు ఉంటూ నువ్వు దేవుని మార్గంలో నడువు. అలాగే నాలుగవదిగా దేవునికి మొదటి స్థానం ఇవ్వు, దేవునికి మొదటి స్థానం ఇవ్వు, దేవునికి సమయాన్ని ఇవ్వు. దేవుడు నిన్ను గొప్ప దీవిస్తాడు. ఆ రోజు యోసేపు తన జీవితంలో దేవునికి మొదటి స్థానం ఇచ్చాడు కాబట్టి, దేవుని మార్గంలో దేవుని కాడి మోస్తూ తను ముందుకు వెళ్ళాడు కాబట్టి దేవుడు దీవించాడు. అలాంటి దీవెనలు, ఆశీర్వాదాలు యోసేపు మాదిరి నీవు నేను కూడా పొందుకోవాలంటే నీవు నేను దేవుని కాడి మోస్తూ యవన వయసులో ముందుకు వెళ్తాం. దేవుడి యొక్క కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.